చంటిబాబుని చంచలమ్మ పిలిపించి చంటిబాబు గురించి అడుగుతూ ఉంటుంది. నాకు ఎవరూ లేరండి, మా అమ్మ ఒక్కరితేనండి, మా అమ్మ అంటే నాకు ప్రాణమండి, నేనన్నా మా అమ్మకు ప్రాణమేనండి అని చెప్పి వాళ్ళ అమ్మ గురించి అయితే చంచలమ్మకు చంటిబాబు చెప్తూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ అయితే, అయితే నీకు ఎవరూ లేరంటావా, మీ నాన్న కూడా లేరా అంటే, లేరండి, నేను ఇక్కడ ఏదో రూపాయి పాపాయి సంపాదించి మా అమ్మని పెంచాలండి, అందుకే ఇక్కడికి వచ్చానండి, మా అమ్మకు నేనంటే చాలా ఇష్టమండి, నాకు ఏమైనా అయితే మా అమ్మ తట్టుకోలేదండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ అయితే, సరే ఇప్పుడే కదా నీ గురించి తెలుసుకున్నాను, నీకు మీ అమ్మ అంటే ఎంత ఇష్టమో నాకు నా కోడలంటే అంత ఇష్టం, నా కోడలు కళ్ళల్లో నుంచి కన్నీటి చుక్క వస్తేనే నేను భరించలేను, ఇంకొకసారి నా కోడళ్ళు నువ్వు ఎలాంటి ఇబ్బంది పెట్టకు, అర్థమవుతుందా? ఏమైనా ఇంకొకసారి నా కోడలు జోలికి వచ్చావా నిన్ను నిజంగానే చంపేస్తాను అని చెప్పి చంచలమ్మ అయితే చంటిబాబుకి వార్నింగ్ ఇస్తుంది. ఇదంతా కూడా వాళ్ళ బాబాయ్ బయట నుండి వింటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.